హాయ్ అండి, welcome back to my channel. It's me Shanti. ఎలా ఉన్నారు అందరూ? healthy గా హ్యాపీగా ఉన్నారా? ఈరోజు సింపుల్ మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తానండి. ఒక కేజీ మటన్ తీసుకుని అందులో ఒక మూడు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి ఈ విధంగా చీరుకుని చక్కగా అందులో నేను ప్రతిదీ కూడా ఉజ్జాయింపుని వేసుకుంటానండి. ఎందుకంటే నేను మా అమ్మమ్మ గారి దగ్గర ఈ విధంగానే చూసాను, చూసి ఈ విధంగానే నేర్చుకున్నాను నేను. మీకైతే ఏమీ బాధపడకండి, కంగారు పడకండి, టెన్షన్ పడకండి, అన్ని కొలతల ప్రకారమే నేను చెప్తాను. ఒక ఐదు స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. బాణీ పెట్టుకుని అందులో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి మటన్లో, కాబట్టి ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకోండి. వేసుకుని ఒకసారి మూత పెట్టుకోండి. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్టు కలిపేసానండి, సారీ చూపించలేదు ఏమనుకోకండి. తప్పకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే కలుపుకోవాలండి, మిగతా ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. నేను మసాలాలు కూడా ఎక్కువ వాడనండి. చూడండి, మళ్ళీ ఒకసారి దీన్ని మూత తీసి ఈ విధంగా తిప్పుకోవాలి. మరి మటన్ కర్రీలోకి మనకి చారు అయితే ఉండాలండి కంపల్సరిగా, అది లేకుండా అయితే సమస్య లేదు. mutton curry దిగను కూడా దిగదండి నాకు, నాకైతే చారు ఉండాలి. మరి మీరు కూడా చారు ఈ విధంగా పెట్టుకుంటే మరీ మంచి tastey tastey చారు అయితే రెడీ అయిపోతుందండి. పక్కన వాటర్ ఇలా పెట్టుకొని మరుగుతున్న వాటర్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని అందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ బద్ద ఇలా చీరుకొని అందులో మిరియాల పొడి, ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు ఇవన్నీ వేసుకుని బాగా మరిగించాలండి. అందులో మీకు ఇష్టమైతే కనుక అల్లం వేసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. ఇది బాగా మరిగించిన తర్వాత ఓ పక్కన కళాయి పెట్టుకుని అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. మీకు ఇష్టమైతే కనుక ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటుందండి చారు. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకున్నాం కదా, చారు మొత్తం కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూస్తున్నారు కదా, చేతులు భద్రంగా పెట్టుకోండి, చేతులు కాలుతాయి. చూసారు కదా, ఈ విధంగా చారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మరి పక్కనున్న మటన్ కూడా రెడీ అయిపోయింది. చక్కగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అయితే అదిరి.